అందరికీ నమస్తే అండి, గాయత్రక్క హోమ్కి స్వాగతం. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక మనకి వరలక్ష్మి వ్రతం దగ్గరలోనే ఉంది. అంటే ఆగస్ట్ 8, అంటే నెక్స్ట్ శుక్రవారం మనకి వరలక్ష్మి వ్రతం వచ్చింది. అయితే ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి కొన్ని విషయాలు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి పద్ధతులు ఏంటి, ఈరోజు పాటించవలసినటువంటి నియమాలు ఏంటి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో పంచుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్క విషయం కూడా మనకి చాలా బాగా కనెక్ట్ అవుతుందండి, మనకి చాలా అవసరం కూడా. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అనగానే మనందరము కూడా ఎంతో భక్తి శ్రద్ధతో చేసుకునే ఒక అమూల్యమైనటువంటి పూజ అనమాట. అంటే ఒక సంవత్సరానికి ఒక్కసారి వచ్చినా కూడా సంవత్సరానికి సరిపడ్డ ఆనందం అనేది మనకి ఆ పూజ ద్వారా అందుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా నిండుగా ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలని పూజించే అమ్మవారి పూజ మనం వరలక్ష్మి వ్రతం పూజగా జరుపుకుంటూ ఉంటాం. అలాగే ప్రతి ఇల్లు, ప్రతి గుమ్మం కూడా కలకలలాడుతూ ఉంటుంది, ఒక పండుగ వాతావరణంలా ఉంటుందన్నమాట. అలాంటి వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలని ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా కోరుకుంటుంది. అలా జరుపుకోవటంలో ప్రతి ఒక్కరూ కూడా కొన్ని కొన్ని ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు, ప్లానింగ్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. ఇందులో భాగంగానే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం జరుపుకోవడంలో తప్పులేదు, కానీ ఆడంబరంగా, అట్టహాసంగా గొప్పలకి పోయి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పూజలు, ఎలాంటి పూజలు కూడా చేయకూడదండి. ఎవరికి ఉన్న రీతిలో వాళ్ళు పూజ అనేది చేసుకోవాలి. మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఒక గత 2 సంవత్సరాల నుంచి ఈ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అయితే నేను చేసేటటువంటి పూజల్లో ఎలాంటి అట్టహాసాలు కానీ అలంకారాలు కానీ ఏమీ కనిపించవండి. నాకున్నటువంటి రీతిలో నేను ఏ విధంగా పూజ అయితే చేసుకుంటానో అలాగే నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మా ఇంటి పద్ధతుల ప్రకారం నేను చేసుకుంటాను, అంతే తప్ప ఒకరిని చూసి మోటివేట్ అయ్యి మన ఆచారం లేకపోయినా, మన పద్ధతులు లేకపోయినా అక్కడ మనం ఆపాదించుకుని పూజ అనేది చేసుకోవటం సమంజసం కాదు అని నా ఉద్దేశం. మనకి పెద్దలు ఎవరైతే చెప్తారో, ఏదైతే చెప్తారో అది మనం ఫాలో అయ్యి మన పూజా పద్ధతిని ఎట్టి పరిస్థితుల్లోనూ పక్కకి పెట్టేయకూడదన్నమాట. మనకి ఏదైతే ఆనవాయితీ ఉంటుందో, ఏదైతే ఒక ఆచారం ఉంటుందో వాటిల్ని మాత్రమే ఫాలో అవ్వాలి. పూజ పద్ధతి, నియమాలు ఇవన్నీ కూడా ఎవరికైనా వర్తిస్తాయండి. కానీ ఆచారం అనేది ఎవరింటి ఆచారాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఒక్కొక్కరి ఇంటికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది, ఒక్కొక్కరి ఇంటికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది, ఒక్కొక్కరి ఇంటికి ఒక్కొక్క పద్ధతులు అనేవి ఉంటాయన్నమాట. ఆ పద్ధతుల్ని ఫాలో అవుతూ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి పటం పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది కలసం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటూ ఉంటారు, కొంతమంది రెండు పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటారండి. ఇలా ఎవరింటి పద్ధతిని వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారనమాట. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో, ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఏంటంటే యూట్యూబ్ ప్రభావం అనేది మనందరి మీద ఉంది. ఈవెన్ నా మీద కూడా యూట్యూబ్ ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. కానీ మనకు ఉండేటటువంటి బౌండరీస్ ఏవైతే ఉన్నాయో, మనకు ఉండేటటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అతిక్రమించకూడదు. మనకి తెలుసు మనం ఎంతవరకు మనం చేసుకోగలము, మనం ఎంతవరకు ఎఫోర్డ్ చేయగలము అనేది కూడా మనం తెలుసుకోవాలండి. కాబట్టి వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకుంటేనే పూజ అని మనకి ఏ గ్రంథాల్లోనూ ఏ శాస్త్రాల్లోనూ చెప్పలేదు. చారుమతి కథే మనకి ఆదర్శం. నిరుపేద అయినటువంటి చారుమతి ఎంత భక్తి శ్రద్ధతో అమ్మవారి పూజల్ని ఆచరించారు. అలాగే తనకొచ్చినటువంటి కళని, తనకున్నటువంటి మంచి సందేశాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అనే ఉద్దేశంతో తన అనుకుని ఒక మంచి మనసుతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. కానీ ఆ ఆచరణ, ఆ పద్ధతి యొక్క ప్రభావం అనేది వారి కుటుంబమే కాకుండా వారి ఊరంతా కూడా అష్టైశ్వర్యాల్ని నింపింది. చూసారా, ఒక మంచి మనసుతో చేసే ఏ పనైనా కూడా అమ్మవారు కటాక్షం ఉంటుంది, అమ్మవారి యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ గొప్పలు, అలాగే అలంకారాలు, అట్టహాసాలు ఇవి కాదండి ప్రాధాన్యం. మనం ఎంతవరకు అమ్మవారికి భక్తి శ్రద్ధతో పూజ అనేది చేస్తున్నాం, వీటితో పాటు మనం పాటించే నియమాల్ని పాటిస్తూ నియమానుసారంగా అమ్మవారికి పూజ ఎలా చేస్తున్నాము అనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. మనకున్న రీతిలోనే అమ్మవారిని పూజించొచ్చండి. కొంతమందికి పువ్వులు కూడా సరిగ్గా ఉండవు. అలాంటి వారు ఒక పుష్పాన్ని పెట్టి పూజించండి, ఇబ్బంది ఏం లేదు. అమ్మవారికి అన్నీ తెలుసు, మీ పరిస్థితి ఏంటి, మీరు ఎంతవరకు అయితే అమ్మవారిని పూజించగలరు అనేదంతా కూడా అమ్మవారికి తెలుసు. కాబట్టి అట్టహాసాలకి ఇంకొకరిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయితే మాత్రం దయచేసి అవ్వద్దు. ఇప్పుడు సపోజ్ నేను నా వరకు నేను చెప్పినట్లయితే యూట్యూబర్స్ చేస్తున్నారు అంటే వారికి ఒక లక్షల్లో వ్యూస్ అనేవి చూస్తారండి, వ్యూస్ వస్తాయి కొంతమందికి, నాకని చెప్పట్లేదు. ఇప్పుడు బాగా ఫేమస్ అయినటువంటి ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, లేదంటే ఎవరైతే పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళకి వాళ్ళు లక్షల్లో చూసేటటువంటి వ్యూవర్స్ అనేవి ఉన్నారు. వాళ్ళు అలా తెచ్చుకున్నారనమాట. సబ్స్క్రైబర్స్ కానివ్వండి, యూట్యూబర్స్ కానివ్వండి, అది వ్యూవర్స్ కానివ్వండి, ఎవరైనా అయితే వాళ్ళకి 10 మంది చూస్తారు కాబట్టి కొంచెం నీట్గా ప్రజెంట్ చేయాలి, నీట్గా మంచిగా వీడియో అనేది చేసుకోవాలి అనే తపనతో వారు వీడియోస్ అనేవి చేసి ఉండొచ్చు. కానీ వాటిల్ని చూసి మనం ఇన్ఫ్లుయెన్స్ అనేవి అవ్వద్దు. అక్కడ ఉండేటటువంటి పూజా విధానం మాత్రమే మనం గ్రహించుకుని మనం ఎంతవరకు చేయగలుగుతాము అనేది తీసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అంతేకాకుండా కొంతమంది ప్రమోషన్స్ అనేవి చేస్తూ ఉంటారు. సో ప్రమోషన్స్ చేసేటప్పుడు కూడా మనం ఆచితూచి వ్యవహరించాలండి. యూట్యూబర్స్కి మరీ ముఖ్యంగా యూట్యూబర్స్ అనమాట. ప్రతి ఒక్క ప్రమోషను చేసేసి మనం ఏదో చేసేసామో అన్నట్టు కాకుండా మనకి అందులో కొంత బాధ్యత అనేది వహించి ఒక ప్రమోషన్స్ చేస్తున్నాము అంటే అది క్లియర్ కట్గా ఉండేటట్టు ఎదుటి వారికి ఉపయోగపడే ప్రమోషన్ అయితే చాలా చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. అలాగే ప్రమోషన్స్ చేస్తున్నారు కదా అని చెప్పి ప్రతి ఒక్కటి తీసుకోవాలి అనేది వ్యూవర్స్కి ఎక్కడా కూడా లేదు. ఎవరైతే ఎఫోర్డ్ చేయగలరో వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఎంతో కొంత అది ఉపయోగపడుతుంది. అంటే ఒక 10 రూపాయలు అయ్యేది 8 రూపాయల్లోనూ 7 రూపాయల్లోనూ రావచ్చు. అంతేకాని లేకుండా అంటే ఏవైతే ప్రమోషన్స్ చేస్తున్నారో ఆ వస్తువులు తీసుకునే వెసులుబాటు లేదు అనుకున్న వారు వెసులుబాటు కల్పించుకుని తీసుకోవాలి అనుకోవటం మాత్రం తప్పండి. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎలాంటి గొప్పలకి పోకుండా వాళ్ళు ఇలా చేసుకున్నారు, మనం ఇలా చేసుకోవాలి. అది వాయినాల విషయంలో కూడా కావచ్చు. వాయినాలకి రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, లేదంటే బ్లౌజ్ పీసెస్ విషయానికి కానివ్వండి, శారీస్ విషయానికి కానివ్వండి, తాంబూలం ఉద్యాపన చెప్పేటప్పుడు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు ఇచ్చుకోవటం చాలా ముఖ్యమండి. వాళ్ళు ఇస్తున్నారు మనం ఇవ్వకపోతే బాగోదు, మనం ఇస్తున్నాము వాళ్ళు ఇవ్వకపోతే బాగోదు. గొప్పల కోసం చేసే పూజ ఏది కూడా పరిపూర్ణమైనటువంటి పూజ కాదు. కాబట్టి మనకున్నటువంటి స్తోమతని బట్టి, మనకున్నటువంటి విధానాన్ని బట్టి, మనకున్నటువంటి పద్ధతులను బట్టి అమ్మవారికి చక్కగా కల్మషం లేకుండా పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక్కడ ఈ విషయాన్ని ముఖ్యంగా చెప్పాలనుకున్నానండి. మన వ్యూవర్స్ కానివ్వండి, నా పూజలు చాలా వరకు కూడా చాలా సింపుల్గా ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందంగా అలంకరించుకునే వెసులుబాటు ఉండదండి. మరీ ముఖ్యంగా మనలాంటి మధ్య తరగతి వాళ్ళకి కానివ్వండి, నార్మల్గా ఉండే వాళ్ళకి కానివ్వండి, ఎలాంటి వెసులుబాట్లు కూడా ఉండవు. కాబట్టి ఆ టైంకి మనం ఎలా అయితే పూజ చేసుకోగలుగుతామో అలా మాత్రమే పూజ చేసుకోవాలి, కొన్ని కొన్ని నియమాలు అనేవి పాటిస్తూ. కాబట్టి ప్రతి విషయంలోనూ నేను అదే చెప్తాను. నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా అదే కంటిన్యూ చేస్తూ వచ్చానండి. నేను ఎలాంటి పూజా కిట్స్ కానివ్వండి, అలంకరణలు కానివ్వండి, లేదంటే ఎలాంటి ఎక్కడా కూడా అలాంటివి ఏమీ ఉండవన్నమాట. నేను ఎంతైతే చేసుకోగలుగుతానో, రోజు నేను ఎలా అయితే పూజ చేస్తానో అలానే మీకు ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూ ఉన్నాను, అందిస్తూ ఉన్నాను. అదే మీకు నచ్చుతుంది, అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, శ్రావణ మాసంలో కానివ్వండి, కార్తీక మాసంలో కానివ్వండి, మనకి రకరకాల పూజలు వస్తూ ఉంటాయి. ఇక నుంచి వచ్చేవన్నీ కూడా పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే మనకు ఉన్నటువంటి పద్ధతుల్ని, మనం పెట్టుకున్నటువంటి నమ్మకాల్ని ఎదుటి వారి మీద రుద్దొద్దు. అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద ఎట్టి పరిస్థితుల్లోనూ రుద్దొద్దండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎవరైనా ఒక పద్ధతి చెప్పారనుకోండి, అదే పదే పదే చెప్పారనుకోండి, మనకి ఎదుటివారి చెప్పినటువంటి పద్ధతులు మనం చాదస్తంగా కొట్టిపారేస్తూ ఉంటాం. అలా ఎదుటివారి చెప్పింది మనకి కొంతవరకు నచ్చదు. అలాగే మనం ఎదుటివారికి ఏదైనా చెప్పాము, మనకున్నటువంటి నమ్మకాన్ని ఎదుటివారికి రుద్దాము అంటే వాళ్ళకి నచ్చకపోవచ్చు. కాబట్టి ఎవరి నమ్మకం వారిది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పూజలు, మీ వ్రతాలు మీ వరకు ఆపాదించుకోవాలి. మీకు నమ్మకం ఉంది, ఈ రోజు పూజ చేసుకోవాలనుకుంటున్నాం, మీ వరకు చేసుకోండి. అంతేకాని మీ కుటుంబ సభ్యులు అంటే మీ వారిని కానీ లేదంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కానీ ఇలా చేసుకుంటే మంచిది, ఇది ముట్టుకోకూడదు, అది ముట్టుకోకూడదు, లేదంటే ఇది ఆచారం, ఇది ఇలా ఉండాలి, ఇలా చేయాలన్నమాట ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకపోవటం మంచిదండి. ఎందుకంటే ఎవరి విధానాలు వాళ్ళకుంటాయి. మీకు పూజ అంటే ఇష్టం, మీ వారికి గుడికి వెళ్ళి నమస్కరించుకోవటం అంటే ఇష్టం, మీరు ఆ విధానాన్ని ఫాలో అవ్వండి, మీరు పూజ చేసుకోండి, చక్కగా మీ వారిని గుడికి పంపించండి, గుడికి పంపించి దైవ దర్శనం చేసుకోమనండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఇలా ఉండాలి అలా ఉండాలి అనేది ముఖ్యం కాదు. ముందుగా మన కుటుంబం ముఖ్యం, మన ఆరోగ్యం ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. మన పిల్లలు చూసుకున్న తరువాతే, మన పిల్లల్ని చూసుకున్న తరువాత అంటే వాళ్ళకి ఆహారం అందించే విషయంలో కానివ్వండి, లేదంటే చదువుల విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా మన కుటుంబం, మన పిల్లల్ని చూసుకున్న తరువాత, మన ఆరోగ్యం చూసుకున్న తరువాత మనం పూజలు అనేవి చేసుకుంటే చాలా చాలా ఉత్తమం. మనకు ఆరోగ్యం సరిగ్గా లేదు అనుకోండి, ఏ పూజ చేయలేము, దైవారాధనలో ఉండలేము. మానసికంగా బాగుండాలి, ఆరోగ్యంగా బాగుండాలి. మానసికంగా బాగుంటేనే ఆరోగ్యంగా బాగుంటాం. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలండి. అంతేకాకుండా కొంతమంది అంటే సోషల్ మీడియాలో అయితే చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉన్నారు. చాలా వరకు కూడా డెకరేషన్స్ విషయంలో కానివ్వండి, వ్రతాలు, ఉపవాసాలు, అలాగే కొన్ని కొన్ని పూజల విషయాల్లో కానివ్వండి, ఇవన్నీ కూడా సోషల్ మీడియా ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ అనేవి చేస్తూ ఉంటుంది. అయితే ఇవన్నిటి కూడా వాళ్ళ వాళ్ళ వీడియోస్ని బట్టి ఇప్పుడు ఉన్నటువంటి హెవీ కాంపిటీషన్లో వాళ్ళు రాణించడం అనేది చాలా చాలా కష్టం. వాళ్ళు ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు కూడా చాలా కష్టపడుతూ ఉంటారండి. వాళ్ళు డెకరేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూపిస్తున్నారు అంటే వీడియో మంచిగా ప్రజెంట్ చేయడానికి, అలా ప్రజెంట్ చేస్తేనే వాళ్ళకి మనీ అనేది జనరేట్ అవుతుంది. వ్యూవర్స్ అనేవి చూస్తారు, వ్యూస్ అనేవి వస్తే మనీ అనేది జనరేట్ అవుతుంది. ఈవెన్ నాకు కూడా అంతే. నేను ఏ ఇన్ఫర్మేషను మనకి ఎక్కడి నుండి కూడా మనీ రాలేదు అనుకుంటే ఇప్పుడే కాదు, ఏ సోషల్ మీడియాలోనైనా వీడియోస్ అనేవి రావండి. ఇదైతే మాత్రం నిత్య సత్యం. కాబట్టి మనీ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ క్రియేట్ చేసుకుంటున్నారు. అలాగే పూజల ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారు. కానీ ఇక్కడ మనందరము కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఎంతవరకు పూజ అనేది చేసుకోగలుగుతాము, మనం ఎంతవరకు పూజలు అనేవి పూజల మీద ఎఫోర్డ్ చేయగలుగుతాము. మన నమ్మకాలు మనతోనే ఉండాలి, ఎదుటి వారి మీద రుద్దకూడదు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చాలా సింపుల్గా నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేస్తారని ఆశిస్తున్నాను. ఇక పూజ విషయానికి వచ్చినట్లయితే పూజ విధానం కానివ్వండి, పూజ పాటించవలసినటువంటి నియమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు కనెక్ట్ అయిందని అనుకుంటున్నాను, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. మీ గాయత్రక్క.